Hi friends, welcome to my channel Tasty mani friends. ఈ టుడే వచ్చేసి బనానా, గ్రేప్స్, మళ్ళీ కమలా, బత్తాయి ఎన్ని వస్తాయి ఫ్రెండ్స్. వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎండ్ చేయకుండా చూడండి. మన మన ఛానల్ వచ్చేసి ఫిఫ్టీ కేకి దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఫిఫ్టీ కే కావాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒకటి గ్రేప్స్ అయితే బాక్స్ అయితే తీస్తుండు చూడండి. కింద kilo bye box?
Thirteen K G.
Thirteen K G, తేరా కిలో. చూడండి, తేరా కిలో ఉంటుంది. బ్లాక్ అంగూర్ వచ్చేసి చాలా బ్లాక్ ఉంటుంది. కిధర్ से आता भाई माल ఇది?
बेंगलोर से।
బెంగళూరు से आता माल.
बेंगलोर से।
माल अच्छा है भैया.
माल अच्छा
कैरेट है भैया?
है। पाँच चार सौ पचास है।
कैरेट भैया? चार सौ पचास, पाँच सौ రూపాయలు అంటే చార్ సో పచాస్ వస్తుంది అండి లాస్ట్ రేటు.
चार सौ।
వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. బ్లాక్ గ్రేప్స్ వచ్చి ఎట్లా చూడండి క్వాలిటీ. బెంగళూరుకి వెళ్ళి అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే టుడే ఫ్రైడే, మండే ఉంది, ఫ్రైడే కాదు మండే ఉంది, సారీ మండే ఉంది ఫ్రెండ్స్ ఈరోజు టుడే అయితే. చూడండి బజార్ వచ్చేసి. ఆయన నమస్తే.
అన్న నమస్తే.
ఇది అన్న ఓపెన్ చేయి.
ఎండిపోయింది, నడవదు.
ఇది ఏంటిదన్న ఇది?
ఇది బ్లాక్ బ్యూటీ అన్న.
బ్లాక్ బీటీ.
చూడిపో ఒకసారి
కింద కిలో భయ్యా? ఎన్ని?
ఇది తొమ్మిది కిలోలు వస్తుంది అన్న నెట్టు రేటు.
నौ కేజీ.
చూడాలి.
క్యారెట్
ఎనిమిది ఎనిమిది కిలోలు అంగూరు వస్తుంది ఇది
వీటి ఏమో ఇక్కడ ఉంది,
ఎనిమిది కేజీలు అంగురు Black BT.
బ్లాక్ బ్యూటీ.
Carrot
తర్వాత నీకు అర్థమైంది.
ఇది పదకొండు యాభై ఉంది, పదకొండు వందలు వస్తుంది.
కాయ ఆగే కాయ
గ్యారह सौ पचास, గ్యారह सौ రూపాయలు వస్తుంది.
ఇదైతే రూపాయి ఇదేమో రాలిపోయింది.
లెవెన్ ఫిఫ్టీ, లెవెన్ హండ్రెడ్ వస్తుంది వచ్చే ఫ్రెండ్స్. ఇది అయితే బీటీ అంట, క్వాలిటీ బాగుంటుంది
ఇది మధ్యాహ్నం నుంచి ఎండాకాలం రాలిపోయింది. ఇదైతే సూపర్ ఉంది. నేను చెప్తున్నా కదా, ఆ మాల్ కనుక నేను ఆల్రెడీ ఇరవై పెట్లు ఇచ్చా.
చూడండి. ఒకటి ఒకటి వచ్చేసి కిలో అయితే, కిలో కాదా హాఫ్ కేజీ అయితే ఒక గోలా.
ఆ మాల్ కనుక మిస్ అయితే మాత్రం కాయ రావదు, నోట్లో పెట్టుకున్నాడు ఎన్నికలడు, కొబ్బరి తిన్నట్టే ఉంటుంది.
చూడండి
వాడు వంద దింపమంటే యాభై దింపిండు. అందుకని రోజు వంద దింపుతాడు.
ఎట్లుందన్న టేస్ట్?
ఫుల్ స్వీట్ ఉందన్న.
ఫుల్ స్పీడ్ ఉంది. ఓకే హాయ్ అన్న,
హాయ్.
ఇది ఎక్కడ వస్తుందన్న మాల్? ఇది
ఇయా కడప నుంచి వచ్చింది.
కడప నుంచి వస్తుంది. ఓకే, కడపకి వెళ్ళి వస్తుంట మాల్ వచ్చేసి. బండి దింపుతారు అన్న అయితే. అనేది ఏం రేటు ఉంది అనేది?
కేజీ ముప్పై రూపాయలు.
కేజీ ముప్పై రూపాయలు. ఏం తక్కువ కదా,
ప్రజెంట్ అయితే బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయి.
రేట్లు ఎక్కువ ఉన్నాయి. చూడండి గొల చిన్నగా ఉంది అన్న, గొలగడ్డ చిన్నగా ఉంది.
రూపాయి అటు ఇటు. ఇది ఫస్ట్ కటింగ్.
ఫస్ట్ కటింగా
కాయ టైట్ ఉంటుంది, బాగా బాగా లా ఉంటుంది కాయ.
టైట్ ఉంటుందా, లా ఉంటుందా? ఓకే, ఇది ఏంటి దీని రకం వచ్చేసి?
అది కర్పూరం.
కర్పూరం.
ఎంత చెట్లు?
కర్పూరం చూడండి, ఇది వచ్చేసి కర్పూరం ఉంటుంది. ఇది వచ్చేసి ముప్పై రూపాయలు కేజీ అంటే వచ్చేసి గ్రీన్ ఉంది. మన శివరాత్రికి అయితే బాగా రేట్లు ఉంటాయి ఇవి అయితే. చూడండి ఫ్రెండ్స్, దానిమ్మ వచ్చేసి ఏక్ నెంబర్ క్వాలిటీ ఉంటుంది.
ఇది బాక్స్ వచ్చేసి తొమ్మిది కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం. చూడండి, ఇంకో ఇంకో క్వాలిటీ చూపిస్తా, రెండు ఒకసారి చెప్తా రేట్లు. చూడండి ఇంకోటి సైజు, ఇది ఒకటి అదొకటి. ఇందాక అది చూపించిన, ఇప్పుడు ఇది తొమ్మిది కేజీలు ఉంటుంది వెయిట్ వచ్చేసి. పద్నాలుగు యాభై ఒకటి, పదమూడు యాభై ఒకటి ఫ్రెండ్స్. చూసుకోండి, క్వాలిటీ బాగుంటుంది.
టీ
బ్రాండ్ ఏం బ్రాండ్ అది? బ్రాండ్
ఇది ఓం ఫ్రూట్స్ అన్న.
ఓం ఫ్రూట్స్.
इसमें वेट कितना है? नौ किलो, साढ़े नौ किलो।
साढ़े नौ किलो रहता ना?
తొమ్మిది కేజీలు అంటున్నారు.
नौ किलो माल
Very good. Capsule అన్న మాలు.
క్యాప్సూల్ అన్న, సూపర్ సోనాక.
సో ఏం రేట్ అనేది?
ఇది తొమ్మిది వందలు అన్న.
తొమ్మిది వందలా?
సేట్కి మాట్లాడితే తగ్గిస్తాం.
ఓకే ఓకే, నౌ రూపాయలు అంట మాలు. మంచిగా క్వాలిటీ ఉంటుంది, నెంబర్ వన్.
భయ్యా ठहरो. మాల్ మాల్
కిలో కిలో ఉంటుంది అన్న ఒకటి?
కిలో కిలో వస్తుంది అన్న. ఫుల్ స్వీట్ ఉంటుంది.
ఓకే ఓకే
మార్కెట్లో ఇలాంటి మాల్ ఎక్కడ దొరకదు అన్న ఈ బాక్స్.
ఓకే ఓ ఓం ఫ్రూట్స్ షాప్ వచ్చేసి చూడండి, దానిమ్మ మార్కెట్ ఇది. ఆడ యాక్షన్ అవుతుంది, వెయ్యి ముప్పై రూపాయలు పోతుంది. చూడండి మొత్తం మార్కెట్ ఇది, అనార్ మార్కెట్. ఇంకా గుజరాత్కి వెళ్ళి కర్ణాటక మాలు అన్ని మాలు వస్తాయి, ఇలా మహారాష్ట్ర మాలు వస్తుంది. చూడండి, తక్కువ నుంచి ఎక్కువ దాకా ఉంది ఫ్రెండ్స్. ఐదు వందల నుంచి రెండు వేలు, పదిహేను వందలు, పద్దెనిమిది వందల దాకా పోతుంది ఫ్రెండ్స్. వచ్చేసి తొమ్మిది కేజీలు పది కేజీలు ఉంటుంది మాలు. కమల వచ్చేసి ఆరెంజ్ క్వాలిటీ ఎట్లుందో. బాక్స్ వచ్చేసి ట్వంటీ కేజీస్ ఉంటుంది, ఇరవై కేజీలు బాక్స్ ఉంటుంది. రేట్ వచ్చేసి వెయ్యి రూపాయలు కంచి పోతుంది. పంద్ర పదహారు వందలు, పదిహేను వందలు, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్, పదహారు వందలు పోతుంది. సొరస దాకా పోతుంది రేట్ అయితే. మాల్ అయితే చాలా మంచిగా ఉంటుంది, ఫ్రెష్ మాల్ ఉంటుంది. చూడండి క్వాలిటీ ఎట్లుందో మాల్ తీసుకోండి. మన బాటసింగారం మార్కెట్లో దొరుకుతుంది మాల్ ఇది వచ్చేసి. ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి రామోజీ ఫిలిం సిటీ, బాటసింగారం మార్కెట్. మన లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్. అందరు రాండి, వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. చూడండి, టుడే మండే ఉంది. మండే నాడు చూడండి సెవెంటీ సిక్స్ బండ్లు వచ్చినాయి, డెబ్బై ఆరు వెహికల్స్ వచ్చినాయి. చూడండి, అస్సికి చారు కమ్మే. చూడండి మాల్ ఎట్లుందో, క్వాలిటీని బట్టి రేటు పోతుంది మాల్ అయితే. చూసుకోండి, ఇది మన వచ్చేసి మార్కెట్ బాటసింగారం మార్కెట్. చూడండి, ఇవాళ రేట్ ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు ఇలా అయితే టుడే నాడు. చూడండి, ఇరవై రూపాయల నుంచి ముప్పై, ఇరవై ఎనిమిది, ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు వేలు టన్ను వచ్చేసి మాలు బట్టి రేట్ అమ్ముతుంది, క్వాలిటీ అమ్ముతుంది. చూడండి, ఇప్పుడు శివరాత్రికి బాగుంటుంది మార్కెట్ అయితే ఫ్రెండ్స్. మాలు డెబ్బై ఆరు బండ్లు వచ్చింది చెప్పిన కదా మీకైతే. ఇరవై వేలు నుంచి టన్ను వచ్చేసి ముప్పై వేలు దాకా అమ్ముతుంది. అంటే ఇరవై ఐదు అమ్మవచ్చు, ఇరవై అమ్మవచ్చు, పది అమ్మవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది వచ్చేసి. చూడండి, మోసం చాలా మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది ఫ్రెండ్స్. చూడండి, రేట్ అయితే ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై రెండు పోతుంది. అంటే ముప్పై దాకా నడుస్తుంది. ఇరవై పది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా నడుస్తుంది ఫ్రెండ్స్. మంచి మాల్ అయితే క్వాలిటీ. చూడండి, ఆడ యాక్షన్ అవుతుంది. ఇరవై నాలుగు వేలు నడుస్తుంది అయితే, మంచిగా పోతుంది ఇప్పుడు అయితే బీటు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇరాన్ యాపిల్ వచ్చేసి పది కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. పది కేజీలు వచ్చేసి పద్నాలుగు వందలు, చౌదह सौ రూపాయలు, ఫోర్టీన్ హండ్రెడ్. చూడండి, ఈ మాల్ చౌదह सौ రూపాయలు. ఈ సోలో తెరసు పదమూడు వందలు, ఇది పద్నాలుగు వందలు, పద్నాలుగు వందలు, చౌదह सौ. ఇది తెరసు.
कहाँ है डैमेज देखो,
చూడండి, కింద దాకా చూడండి, చౌదह सौ రూపాయలు, పద్నాలుగు వందలు, పది కేజీల బాక్స్,
कहाँ है डैमेज? माल देखते नहीं कुछ नहीं यार। सुने तुम अन्ना देखो कहाँ है, उतना टचिंग तो आने जो वाला ना भाई।
ये दो निकल जाते हैं।
हाँ तो उतना निकलता भाई। हेलो देखिए ना,
పద్నాలుగు వందలు.
पहले बात करो सेठ को, बोलो क्या है तो।
చూడండి, ఇది దానిమ్మ మార్కెట్.